నా పేరు రాజు. ఈ రోజు ఎపిసోడ్లో మెయిన్గా సంజన గారు ఎవరైతే ఉన్నారో ఆమె సీక్రెట్ రూమ్లో పెట్టడం, అలాగే ఇమాన్యుల్ గారు కెప్టెన్ అవ్వడం, అలాగే దివ్య గారు హౌస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఒక ఆర్డర్లో అంటే ర్యాంకింగ్ ప్రకారం పెట్టండి అంటే కనుక ఫస్ట్ ప్లేస్లోనేమో భరణి గారు, సెకండ్ ప్లేస్ వచ్చి ఇమాన్యుల్ గారికి ఇవ్వడం, అలాగే హౌస్లోకి వచ్చిన దివ్య గారి మొత్తం బట్టలన్నీ మన సంజన గారు, అలాగే దమ్ము శ్రీజ, మధ్యలో కలిసిన ఇమాన్యుల్, పక్క నుంచి చూసిన రాము రాథోడు, సో ఇదందరినీ కూడా దొంగతనంలో భాగం చేసిన దమ్ము శ్రీజ. సో ఈ రోజు జరిగిన ఎపిసోడ్లో మెయిన్ అంశాలు ఏమన్నా ఉంటే ఈ అనమాట. సరే, మొదటగా ఎపిసోడ్ చూసుకుంటే కనుక దొంగతనానికి స్కెచ్ చేస్తుంది మన దొంగల రాణి సంజన గల్రాని. సో ఎందుకంటే దొంగతనాలతోనే ఈ బిగ్ బాస్ హౌస్ ముందుకు నడిపించింది రెండు మూడు వారాలు. సో కాబట్టి ఆవిడ మనం తక్కువగా అంచనా చేయడానికి ఏమీ లేదు. సో సంజన గారు కూడా చాలా మంది ఫ్యాన్స్ అయితే ఉన్నారు. సో ఈ దొంగతనాలు అంటే ఏదో కంటెంట్ ఇవ్వడం వల్ల సో ఆవిడకైతే కొంతమంది ఫ్యాన్స్ ఉండడం జరిగింది. సో అదే కంటిన్యూషన్ చేస్తుంది అనమాట. కొత్తగా హౌస్ లోకి వచ్చిన దివ్య ఎవరైతే ఉన్నారో ఆ దివ్య గారి లిప్స్టిక్, అలాగే దీనికి సంబంధించి మేకప్ కిట్కి సంబంధించి కొట్టేయాలని చెప్పి ఫస్ట్ ప్రియ గారితో సంప్రదిస్తుంది. సో అలాగే ఈ దివ్య గారు ఏంటంటే వీళ్ళ పెద్ద దొంగల ముఠ కాబట్టి అన్ని రెండు మూడు సెట్లు తెచ్చానని చెప్పి దివ్య గారు అనుకోవడం, అలాగే నెక్స్ట్ ఈ సంజన గల్రాని గారు ఇటు ఇమాన్యుల్ అలాగే దమ్ము శ్రీజతో కలిసి కూర్చుని బట్టలు కొట్టేద్దాం, నాగార్జున గారు వచ్చే వరకు కూడా అదే బట్టలతో ఉండాలి, అలాగే ప్రియతో కూడా చెప్తుంది. సో అదే లిప్స్టిక్ ఏమీ వేసుకోకుండా మేకప్ ఏమీ వేసుకోకుండా నాగార్జున గారి వరకు అలాగే ఉండాలనుకోవడం కంటే, అంటే బిగ్ బాస్ సంబంధించిన ప్రాపర్టీ కొట్టేయడం వేరు కానీ పర్సనల్ కదా. ఇంతవరకు ఏ బిగ్ బాస్ షోలో కూడా నేను బట్టలు కొట్టేయడం నేను చూడలేదు. సో ఈవిడ ఆలోచన విధానం ఏంటంటే మరీ దొంగతనాల మీదకి వెళ్ళిపోతుంది. సో ఇక్కడైతే మన మన సంజన గారు చేసింది అయితే తప్పు. సో సంజన గారితో మిగతా వాళ్ళు ఎందుకు చేయగలిపారంటే కనుక ఆవిడ కంటెంట్ బాగా వెళ్తుంది కాబట్టి సో ఆవిడతో ఉన్న వాళ్ళందరూ సేవ్ అవుతున్నారు. ఎందుకంటే ఫ్లోరా సైని గారు ఇంతకుముందు సేవ్ అయినా కూడా సో సంజన గారు కంటెంట్ బాగా వెళ్తుంది, సో దొంగతనాలతోనే ముందుకు వెళ్తున్న ఉద్దేశంతో ఇటు దమ్ము శ్రీజ కానీ అలాగే ప్రియ కానీ వీళ్ళందరూ కూడా చేయగలుగుతారు. సో ఇక్కడ వీళ్ళ బట్టలు దాస్తూ ఉంటే ఎవరు సంజన గారు ప్రియ, ఆమె సంజన గారు దమ్ము శ్రీజ దాస్తూ ఉంటే బయట ప్రియ కాపలా కాస్తూ ఉంటుంది, తర్వాత వచ్చి ఇమాన్యుల్ కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. సో దీని గురించి పెద్ద చర్చ అయితే జరగడం జరిగింది. సో దీని తర్వాత నా బట్టలు ఎవరో తీసేశారని చెప్పేసి కెప్టెన్ కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది దమ్ము మన దివ్య గారు. సో దీని తర్వాత వచ్చి అందరూ దొంగ ఎవరంటే ఇంక ఇందులో మనం చెప్పడానికి ఏమి లేదు. సో స్టూ మన సంజన గారే ఈ దొంగల ముఠా రాణి కాబట్టి సో అక్కడికి వచ్చి సంజన గారిని అడగడం జరుగుతుంది. నాకేం తెలియదని ఆవిడ చెప్పినా కూడా మన దివ్య గారు గట్టిగానే అడగడం జరుగుతుంది. సో నాకు వీకెండ్ ఆ డ్రెస్ కూడా నేను తెచ్చుకోవడం జరిగింది. సో మీరు తీస్తే అది పద్ధతి కాదండి, మీరు బిగ్ బాస్ ప్రాపర్టీస్ ఏమన్నా తీసుకున్నా పర్వాలేదు కానీ నా నా పర్సనల్ కదా, మీరు తీసుకోవడానికి లేదన్నట్టుగా ఆవిడ చెప్పడం జరుగుతుంది. ఇదే విషయం మీద మన మాస్క్ మ్యాన్ గారు వచ్చి దివ్య గారి సలహా అదే సాయం చేస్తారు, మొత్తం మీద కనిపెడతారనమాట. కనిపెట్టిన తర్వాత ఈ చిల్లర దొంగతనాలు, చిల్లర వేషాలు ఈ హౌస్లో వేయొద్దు, సో ఇది ఎంత పెద్ద దొంగల హౌస్లో మారిపోతుంది అన్నట్టుగా మన తిని అంటారు ఎవరు, మన మాస్క్ మ్యాన్. సో అందులో మధ్యలో రీతు చౌదరి కల్పించుకుని మాట్లాడుతూ ఉంటే ఇది ఒక్కరు చేసిన పని కాదు, ఇద్దరు ముగ్గురు చేశారని చెప్తూ ఉంటే నువ్వు చూసావు అన్నట్టుగా ఆయన గట్టిగా అడగడం జరుగుతుంది. అంటే ఇద్దరు ముగ్గురు సాయం చేశారన్న విషయం, ఎందుకంటే ఆ మూమెంట్ అంతా తనుజ్ గారు కానీ అలాగే రీతు చౌదరి కానీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు వీళ్ళు కదలికలు. ఎవరు మన సంజన గారు అలాగే మన దమ్ము శ్రీజది ఈ కదలికలన్నీ వీళ్ళు అబ్జర్వ్ చేస్తారు కాబట్టి దొంగతనం చేసిన దాంట్లో సంజన గారి పాత్ర ప్రధాన పాత్ర ఉందని వీళ్ళందరూ గెస్ చేస్తారనమాట. దీని తర్వాత వచ్చి మన కొత్తగా హౌస్లోకి ఎంటర్ అయిన దివ్య గారిని ఏం చేస్తారంటే పదమూడు బోర్డులు పెట్టి ర్యాంకింగ్ ఇవ్వమని చెప్తారు. సో బయట నుంచి చూసిన విధానం ప్రకారం ఆవిడ మైండ్ సెట్ ప్రకారం పదమూడో ర్యాంక్ వచ్చి మన ఫ్లోరా సైని గారికి ఇస్తారు, ఏమి ఆడ ఆట ఆడట్లేదని. పన్నెండో ర్యాంక్ వచ్చి రాము రాథోడికి ఇస్తారు, నువ్వు కూడా పెద్దగా ఆట ఆడట్లేదని. అలాగే పన్నెండు కదా పదకొండో ర్యాంక్ వచ్చి కళ్యాణ్కి ఇస్తారు, నువ్వు ఓదార్పు యాత్ర అయితే తప్ప ఏం కనిపించట్లేదని. సో ఇలా ర్యాంకింగ్ ఇచ్చుకుంటూ పోతుంటారు. అలాగే మాస్క్ మ్యాన్ కూడా తొమ్మిదో పదో ఇస్తారు ర్యాంకు. సో మీరు పెద్దగా హౌస్లో పెద్దగా ఏమీ లేదండి, సో ఎంతసేపు మూడో అదే అంటే మూడౌట్గా ఉంటున్నారు, సో కాబట్టి మీది పెద్దగా ఏమీ లేదని చెప్పింది. సో దీంట్లో తనూజ్ గారికి సిక్స్త్ ర్యాంక్ ఎంత ఇచ్చింది, అలాగే మన రీతు గారికి సెవెంత్ ర్యాంకు, డెమాన్ పవన్కి ఫైవ్ ఎంత ఇచ్చినట్టున్నారు. సో మిగతా ఆవిడ ర్యాంకింగ్ చూసుకుంటే కనుక ఫస్ట్ ర్యాంక్లో భరణి గారిని, సెకండ్ ర్యాంక్లో ఇమాన్యుయల్ని పెట్టడం జరిగింది. సో మొత్తం మీద ఈ ర్యాంకులన్నీ అయిపోయిన తర్వాత వన్ టు సెవెన్ లోపు మీ ఇష్టం, ఎవరినొకరిని ఐదుగురిని సెలెక్ట్ చేయండి, అందులో మీరు కూడా ఉండొచ్చు అని దివ్య గారికి బిగ్ బాస్ చెప్పి ఈ ఐదుగురు కూడా కెప్టెన్సీ కంటెస్టెంట్ల కింద అంటే కెప్టెన్సీ టాస్క్ సంబంధించి ఉంటారన్నట్టుగా చెప్పడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే నా పేరు కూడా చెప్పుకుంటానని ఆవిడ పేరు చెప్పుకుని నలుగురిని సెలెక్ట్ చేస్తుంది. అందులో తనుజ్ గారిని, సుమన్ శెట్టి గారిని, అలాగే ఇమాన్యుయల్ గారిని, అలాగే భరణి గారిని. సో ఈ బాల్ ఆట ఆడతారు. సో ఈ బాల్ ఆట ఆడినప్పుడు భరణి గారికి అయితే పెద్దగా ఎవరో సపోర్ట్ చేయరు. సో ఎక్కువగా సపోర్ట్ చేసింది అయితే మాత్రం ఇమాన్యుయల్ని. సో ఫస్ట్ ఫస్ట్ టాస్క్లో దెబ్బ అయిపోయాడు ఆయన, రెండో టాస్క్లోనే దెబ్బ అయిపోయాడు. సో మూడో టాస్క్లో దగ్గరుండి నెగ్గించుకున్నారనమాట భరణి గారు కాకుండా ఇమాన్యుయల్ గారిని. సో ఇమాన్యుయల్ గారికి ఎక్కువ మంది బాండింగ్ ఉంది కాబట్టి ఇక్కడ ఇమాన్యుయల్ అయితే కెప్టెన్ అయ్యాడు. మన ఇమాన్యుయల్ కెప్టెన్ అయిపోయిన తర్వాత వాళ్ళ అమ్మతో ఏం చెప్తాడంటే, అమ్మ నువ్వు ఏదన్నా కొట్టేసుకో కానీ నా బ్యాచ్ మాత్రం కొట్టకమ్మా, ఇది ఉంచమ్మా ఒక వన్ వీక్ అని వాళ్ళ అమ్మగారితో చెప్తా అంటే వాళ్ళ అమ్మ అంటే సంజన గారు చెప్తారు. దీని తర్వాత ఈ ఇది అయిపోయిన తర్వాత ఈ పంచాయతీకి సంబంధించి మన దివ్య గారు ఇమాన్యుయల్ గారితో కంప్లైంట్ చేస్తుంది, నా బట్టలు ఆవిడ కొట్టేసింది కాబట్టి మీరు ఏదో ఒక పనిష్మెంట్ ఇవ్వండి, సో మీరు నన్ను టీచ్ చేసినా పర్లేదు, నన్ను కామెడీగా ఏమన్నా పర్వాలేదు కానీ సో ఇటువంటి వాటిని చేసినప్పుడు నాకు పనిష్మెంట్ ఉండాలని అంటే కనుక కంపల్సరీ పనిష్మెంట్ ఇస్తానని ఇమాన్యుయల్ గారు సంజన గారు పనిష్మెంట్ ఇస్తానని చెప్పడం జరుగుతుంది. దీని తర్వాత వచ్చి నైట్ ఈ బజర్ సౌండ్ రావడం జరుగుతుంది. వచ్చేసి ఈ హౌస్లోంచి ఏదో బ్లాక్ షీట్స్ ఉన్నాయి కదా, సో వీళ్ళకి స్పెషల్ పవర్ ఏదో ఇచ్చానని చెప్పేసి, సో హౌస్లోంచి ఎవరినైనా మీరు బయటికి పంపించవచ్చు అని చెప్పేసి వీళ్ళకి చెప్తారు. అందులో భరణి గారు ఉంటారు, రాము రాథోడు, అలాగే మన డిమాన్ పవన్, అలాగే కళ్యాణ్, అలాగే హరీష్ గారు ఉంటారు. సో ఇంట్లోంచి ఎవరినొకరు బయటకు పంపించండి అంటే కనుక వాళ్ళు ఏమంటారంటే కనుక సంజన గారిని బయటకు పంపించేద్దాం, ఎందుకంటే ఇది దొంగల హౌస్ కింద చేసేస్తుంది అన్నట్టుగా ఆవిడ చెప్పడం జరుగుతుంది. ఎవరు మన హరీష్ గారు, మెయిన్గా హరీష్ గారు దొంగల హౌస్ చేస్తుంది అన్నట్టుగా చెప్తారు. భరణి గారు సెకండ్ ఆప్షన్ ఏమన్నా ఉన్నదంటే సెకండ్ ఆప్షన్ అంటూ నాకు ఏం లేదు, ఒకటే ఒకటి ఆప్షన్ అని చెప్తారు. సో కళ్యాణ్ కూడా అదే చెప్తాడు, అలాగే డిమాన్ పవన్ కూడా అదే చెప్తాడు, రాము రాథోడ్ కూడా అదే చెప్తాడు. సో ఇంచుమించు అదే మీనింగ్ వచ్చేటట్టు మాట్లాడతారు అందరూ. సో దీని తర్వాత సంజన గారిని హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోవడానికి సంజన గారిని మేము అనుకున్నాం అన్నట్టుగా ఈ హౌస్ ఆవిడ తగదన్నట్టుగా చెప్పడం జరుగుతుంది. సో బిగ్ బాస్ ఏమంటాడంటే చక్ర వ్యూహం ఇది, పద్మ వ్యూహం ఇది, లాభ వ్యూహం, ఈ వ్యూహం అని చెప్పి ఎన్నో వ్యూహాలు పన్నాడు. కానీ ఈ పన్నెండు వ్యూహాల్లో మరి ఎవరు వస్తారో అని అనుకున్నాడో సంజన గారు వస్తాడని అనుకుని ఉన్నాడు ఆయన. కానీ వీళ్ళందరూ కూడా సంజన గారిని సెలెక్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ సంజన గారు బయటికి వెళ్ళిపోతే కనుక కంటెంట్ ఉండదు కాబట్టి సో బిగ్ బాస్ చక్ర వ్యూహంలో బొక్కబోర్లో పడ్డాడు అన్నట్టుగా నాకు అనిపించింది. ఎందుకంటే కనుక వేరే పేర్లు ప్రియ కానీ కళ్యాణ్ కానీ వేరే అనుకుంటే వేరే అనుకోవచ్చు, కానీ సో ఇక్కడ వెళ్ళేదే సంజన గారు కాబట్టి ఈ పద్మ వ్యూహంలో బొక్కబోర్లో పడ్డది బిగ్ బాస్ అని నాకు అనిపించింది. ఎందుకంటే సంజన గారు బయటికి వెళ్ళిపోయేటప్పుడు ఆవిడ ఒక మాట అన్నది, నేను ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ అంటే ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ కంటెంట్ ఇచ్చాను, నేను మంచిగానే చేశాను, నన్ను టార్గెట్ చేసి పంపించేస్తారని ఆవిడ అన్నది. సో ఇక్కడ ఎమోషనల్ ఎక్కువ ఏడ్చింది ఎవరంటే కనుక ఇమాన్యుల్ గారు. ఇమాన్యుల్ గారు ఏదో కావాలని తెచ్చుకుంది కాదు, ఫస్ట్ నుంచి ఒక తల్లి కొడుకు బాండింగ్ ఉంది కాబట్టి ఇమాన్యుల్ గారు బాధపడడం జరిగింది. సో ఇక్కడ ఇమాన్యుల్ బాధలో న్యాయం ఉందని నాకు అనిపించింది. అలాగే రీతు గారు కానీ తనుజ్ గారు కానీ బాధపడతారు. సో ఎక్కువ బాధపడింది ఇక్కడ ఇమాన్యుల్. బిడ్డ నువ్వే కప్పు కట్టాలరా అని ఆవిడ చెప్పడం జరిగింది. హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఆవిడ సీక్రెట్ రూమ్లో పెట్టారు. సో సీక్రెట్ రూమ్లో పెట్టారని కొంచెం అమాయకంగా కనిపించే రాము రాథోడ్ గారు కూడా ఆవిడ సీక్రెట్ రూమ్లో పెట్టారు, ఆవిడ ఏం బయటకు పంపించారని రాము రాథోడ్ చెప్తారు. అలాగే ఇమాన్యుల్ చెప్తా ఉంటాడు, ఒక పక్క నుంచి భరణి గారు చెప్తారు, ఒక పక్క నుంచి ఏమో మన హరీష్ గారు కూడా చెప్తారనమాట. సో అందులో ఉన్న వాళ్ళకి అర్థమైపోయింది కాబట్టి బయట వాళ్ళకి పెద్ద ట్విస్ట్ ఏమీ లేదు కాబట్టి సో ఆవిడనైతే సీక్రెట్ రూమ్లో పెట్టడం జరిగింది. ఆవిడ సీక్రెట్ రూమ్లోంచి అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఒక పక్కన ఇమాన్యుల్ ఏడుస్తూ ఉంటే ఇమాన్యుల్ ఏమంటాడంటే, మా అమ్మ రోజు పైకి నవ్వుతా కనిపిస్తుంది కానీ దుప్పటి ముసుగేసుకుని ఆ ఐదు ఐదు నెలల పాప కోసం ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంది, సో చాలా బాధపడుతుంది మా అమ్మ అని చెప్పేసి చాలా బాగా చెప్పాడు. ఈవిడ ఏడుస్తూ ఉంటుంది. ఈ ఎమోషనల్ సీను ఇది ఆర్టిఫిషియల్గా వచ్చింది అయితే కాదు, ఇది ఒక ఎమోషనల్ కాబట్టి మనం దాన్ని అయితే తప్పుగా మాట్లాడకూడదు. సో ఇక్కడ సంజన గారికి అలాగే ఇమాన్యుల్ గారికి మంచి బాండింగ్ అయితే ఉండడం జరిగింది. దీని తర్వాత వచ్చి సంజన గారు అలాగే మన తన పేరు డిమాన్ పవన్ రీతు కలిసి ఉంటారనమాట. ఉంటే కనుక అప్పుడు నేను అంటే సంజన గారి గురించి కొంచెం పాజిటివ్గా మాట్లాడుతుంటుంది రీతు, అక్కడ డిమాండ్ పవన్ నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటాడు. సో అప్పుడు సంజన గారు ఏమంటారంటే కనుక ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరినీ మన డిమాండ్ పవన్ ఆడుకుంటున్నాడు, సో తనకు తను ఆడుకుంటున్నాడు కాబట్టి సో నేను బ్రదర్ అన్నాను కాబట్టి దూరం పెట్టాను, అంటే బ్రదర్ అని ఒక పదం వాడి దూరం పెట్టాను కానీ సో ఇంట్లో ఉన్న అందరు ఆడవాళ్ళతో కూడా మన డిమాండ్ పవన్ ఆడుకుంటున్నాడు అన్నట్టుగా సంజయ్ గారు చెప్పడం జరుగుతుంది. దీంతో పాటు డిమాండ్ పవన్ అలాగే రీతు తనూజ్ గారు ముగ్గురు మాట్లాడుకున్నప్పుడు మీరిద్దరు ఏమన్నా సరసాలు ఆడుకునేలా ఉంటే, అంటే మీవేమన్నా సరసాలు ఆడుకునేలా ఉంటే ఆడుకోగాని మీ మధ్యలోకి నన్ను తీసుకురావద్దు, నేనేం చేశాను మధ్యలోకి నన్ను లాగద్దు అన్నట్టుగా తనూజ్ గారు చెప్పడం జరిగిందనమాట. సో ఈ రోజు ఎపిసోడ్ని మన మన సంజయ్ గారు సీక్రెట్ రూమ్లో పెట్టేసేసి అక్కడతో ఈ ఎపిసోడ్ని అయితే ఆఫ్ చేయడం జరిగింది. సో ఇది ఈ రోజు సంబ ఎపిసోడ్ సంబంధించింది అనమాట. సో ఈ రోజు ఎపిసోడ్లో పెద్దగా ఇంట్రెస్టింగ్గా ఏమనిపించలేదు. నాకు బాగా నచ్చింది అయితే ఇమాన్యుల్ గారు కెప్టెన్ అవ్వడం, అలాగే సుమన్ శెట్టి గారికి సంబంధించి చిన్న టాస్క్ ఏదో చేశారు కదా అదొకటి నచ్చింది. దాని తర్వాత ఇంకా పెద్దగా ఏమీ లేదు. సో ఈ దొంగతనాల కాన్సెప్ట్తోనే ఈ రోజు ఎపిసోడ్ అయితే నడవడం జరిగింది అనమాట. సరే, నేను చెప్పిన విధానం మీకు ఎవరికైనా నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్.